Hello viewers, welcome to Telugu Prabha TV. Varanasi సినిమాకి సంబంధించి కాంట్రవర్సీ అండ్ ట్రోల్స్ ఎలా అవుతున్నాయో దానికి మించిన అప్డేట్స్ డైరెక్ట్గా యూనిట్ నుంచి వస్తున్నాయి. ఈ సినిమాకి సంగీతం అందిస్తున్న Oscar award winner music director MM Keeravani గారు వారణాసి సినిమాలో ఎన్ని సాంగ్స్ ఉంటాయనేది స్వయంగా రివీల్ చేశారు. సో ఆ అప్డేట్ మన yagna murhty గారి మాటలో విన్నాం. Hello sir.
Hello Govind.
So Varanasi సినిమాకి సంబంధించి వెరీ వెరీ లేటెస్ట్ అప్డేట్ ఒకటి, అది కూడా కీరవాణి గారు ఇచ్చింది. సో సాంగ్స్కి సంబంధించి ఆయన ఇచ్చిన అప్డేటు ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది అండ్ ట్రెండింగ్ న్యూస్ అయింది. ఎన్ని సాంగ్స్ ఉండబోతున్నాయి అండ్ కంపోజిషన్ స్టార్ట్ చేశారా లేదా, సో దీనికి సంబంధించి మన దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
సాధారణంగా సినిమాలో పాటల గురించి చాలా ఇంత ఎర్లీగా మామూలుగా అయితే ఎవరు మాట్లాడరు. మొన్న ఈవెంట్ జరిగినప్పుడు కూడా కీరవాణి గారు పాటల గురించి ఏం చెప్పలే. ఎన్ని పాటలు ఉంటాయి ఏంటి అనేది అంత గ్రాండ్‌గా హైదరాబాద్‌లో జరిగినటువంటి టైటిల్ రివీల్ ఈవెంట్ ఏదైతే ఉందో అక్కడ కూడా ఆయన పాటలు ఎన్నుంటాయని చెప్పలేదు.
ఈవెంట్.
ఇప్పుడు తాజాగా మనకు తెలుసు, గోవాలో అంతర్జాతీయ చలనచిత్రోత్సవం జరుగుతా ఉంది. అక్కడ ఆయన పార్టిసిపేట్ చేశారు. వెళ్ళారక్కడ. అక్కడ పీటీఐ వార్తా సంస్థ వాళ్ళకిచ్చినటువంటి ఒక వీడియో ఇంటరాక్షన్ అది.
ఒక ముఖాముఖిలో.
ఇంటరాక్షన్‌లో ఆయన వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఎన్ని పాటలుంటాయి అని చెప్పేసి. అంటే 6 పాటలుంటాయి అని చెప్పేసి ఆయనన్నారు. అట్లాగే ఏమన్నా అంటే వారణాసికి ఉన్నటువంటి స్కేల్ అంటే ఒక గ్లోబల్ ఫిల్మ్‌గా మొదటి నుంచి అలా దాన్ని గ్లోరిఫై చేస్తున్నారు కాబట్టి, అదేమన్నా ప్రెషర్ ఏమన్నా ఫీల్ అవుతున్నారా అంటే, నాకు మీద ఎలాంటి ప్రెషర్ లేదు. కూల్‌గా నేను చేసుకుంటూ పోతున్నాను అనేటువంటి విషయం కూడా ఆయన చెప్పారు. సో, దాంతో ఒక కొత్త అప్‌డేట్ వారణాసి సినిమాకి సంబంధించి, అది సంగీతానికి సంబంధించి వచ్చినట్లయింది. 6 పాటలు ఉంటాయనేది. అయితే ఇక్కడ ఒక క్లారిటీ ఒకటి కూడా రావాల్సి ఉంది. ఆ 6 పాటలనేవి కేవలం మన తెలుగు సినిమా లేదా ఇండియన్ భాషలకు సంబంధించి, భారతీయ భాషలకు సంబంధించినటువంటి ఆ వర్షన్స్‌లో మాత్రమే ఉంటాయా? మరి గ్లోబల్ వర్షన్ కూడా ఒకటుంటుంది కదా! అక్కడ అన్ని పాటలు అక్కడ రిలీజ్ చేస్తారా? అది కూడా ఒకవేళ గ్లోబల్ ఫిల్మ్‌గా అన్నప్పుడు ఇంగ్లీష్ వర్షన్ కూడా ఉంటుంది అని వినిపిస్తా ఉంది. మరి ఆ ఇంగ్లీష్ వర్షన్‌లో 6 సాంగ్స్ ఉంటాయా? అనేటువంటి ఒక డౌట్ అయితే వస్తుంది. దానికి క్లారిటీ అయితే రావాల్సి ఉంది మనకి. ఈవెన్ 'నాటు నాటు' అనేటువంటి పాట తెలుగు పాటే, అది గ్లోబల్ లెవెల్‌లో బాగా పాపులర్ అయింది.
అవును.
ఈవెన్ హిందీ వర్షన్ కూడా బానే పాపులర్ అయింది గానీ, బట్ తెలుగు సాంగ్‌కి వచ్చినటువంటి రీల్స్ ఏవైతే ఉన్నాయో అది అసలు అంటే ఒక రకంగా చెప్పాలంటే అబ్‌నార్మల్ క్రేజ్ వచ్చింది దానికి. 'నాటు నాటు' పాట.
అవును.
దానికే ఆస్కార్ అవార్డులు కూడా తీసుకున్నారు వాళ్ళు. అకాడమీ అవార్డ్స్‌ని. అటు చంద్రబోసు, ఇటు కీరవాణి గారు కూడా. సో, మరి ఇప్పుడు వారణాసి అనేది చాలా ముందుగానే అంటే ఒక గ్లోబల్ స్టేజ్‌ని.
నిజంగా టూ ఎర్లీ అని చెప్పొచ్చు. ఇప్పుడు మ్యూజిక్ రిస్క్ గురించి రివీల్ చేయడం అనేది చాలా టూ ఎర్లీ.
ఆ! ఆ! అందుగురించే. అంటే సాధారణంగా ఇంటర్నేషనల్ ఫిల్మ్స్‌కి, హాలీవుడ్ సినిమాలకి చాలా ముందుగానే ఇలాంటి విషయాలన్నీ కూడా బయటపెడుతూ ఉంటారు. అంటే అది గ్లోబల్ లెవెల్‌కి రీచ్ కావాలంటే మొదటి నుంచి కూడా దాని మీద బజ్ అనేది ఇంటర్నేషనల్ లెవెల్‌లో క్రియేట్ అవ్వాలి.
క్రియేట్ అవ్వాలి, అది స్టేబుల్గా కంటిన్యూ అవ్వాలి కూడాను.
కంటిన్యూ అవుతుండాలి. అవుతూ ఉండాలి. అంటే అక్కడ దృష్టి యూఎస్‌లో ఉండేటువంటి ఈ హాలీవుడ్ మీడియా ఏదైతే ఉందో దాని కళ్ళకి, చెవులకి అది సోకాలనమాట. సో, అందు గురించి దానికోసం అందరూ కూడా ఒక స్ట్రాటజీగా ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు రాజమౌళి కూడా చేస్తుందదే. అందుగురించే ఇంత ఎర్లీగా ఇంత పెద్ద అంటే దాదాపు 27,00,00,000 రూపాయలు లేకపోతే 25,00,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఎందుకు చేశారు ఈవెంట్ అంటే దాని గురించే. అంటే ఒక అటెన్షన్ పడాలి సినిమా మీద.
మెయిన్గా గ్లోబల్ రీచ్ కోసమే ఆ ప్లానింగ్ అంతాను.
ఆ! సో, దానికోసం ఆయన ఏదైతే అక్కడ మాట్లాడాడో, అక్కడ ఏదైతే జరిగిందో అది పెద్ద కాంట్రోవర్సీ అవ్వటం. సో, దాని గురించి అంటే ఒక రకంగా చెప్పాలంటే కొన్ని రోజుల పాటో లేదా కొన్ని నెలల పాటో ఈ వివాదం అది నడుస్తూ ఉంటుందనమాట. ఆ సినిమా మీద బజ్జు అలా అది కంటిన్యూ అవుతుంది. ఈ రకంగా కూడా కంటిన్యూ అవుతుంది. కొంతమందైతే ఇది కూడా ఒక స్ట్రాటజీయే అన్నట్లుగా మాట్లాడుకుంటున్నారు. రాజమౌళి ఏదో ఒక ఇష్యూని తీసుకొస్తాడు. ఇప్పుడు 'RRR' అనేది అది నిజం చెప్పాలంటే ఒక కాంట్రోవర్షియల్ టాపిక్కే అసలు. ఆయన ఎత్తుకుందే ఒక కాంట్రోవర్షియల్ టాపిక్.
అవును. అప్పుడు కూడా జరిగింది దాని మీద, కొమరం భీం క్యారెక్టర్ మీద, ఆయన లుక్ మీద చాలా రోజులు కంటిన్యూ అయింది.
అది నడుస్తూనే ఉందది. కంటిన్యూగా. 'అల్లూరి సీతారామరాజు', 'కొమరం భీం' కలవటం ఏంటి? దాన్ని అంటే ఒక ఫిక్షనల్ స్టోరీగా చారిత్రక పురుషులతోటి ఒక ఫిక్షనల్ స్టోరీని అల్లటం ఏంటి? వాళ్ళిద్దరూ కలుసుకోవటం.
పైగా ఇద్దరు వేరే వేరే ప్రాంతాలకు చెందిన వాళ్ళు.
ఆ! 'అల్లూరి సీతారామరాజు' క్యారెక్టర్‌కి మించి 'కొమరం భీం' క్యారెక్టర్‌కి ఎక్కువ కాంట్రోవర్సీ వచ్చింది. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే ముస్లిం వేషధారణలో కనిపించాడో, పేరు మార్చుకున్నాడో ఢిల్లీకి వెళ్ళి, అది చాలా కాంట్రోవర్సీని సృష్టించింది.
అవును.
అయినా గాని ఒక సినిమాగా ఆయన ముందే చెప్పారు. ఇది నిజంగా జరిగింది కాదు. మేము ఊహించి ఒక ఫిక్షనల్ స్టోరీని అల్లాము అని చెప్పేసి ఆయన చెప్పారు. అయినప్పటికీ కూడా అది కంటిన్యూగా బజ్ క్రియేట్ అవుతూ వస్తుంది. ఆ వివాదం ఏదైతే ఉందో ఆ సినిమా రిలీజ్ అయ్యేదాకా కూడా కంటిన్యూ అయింది.
అవును.
కాకపోతే ఆ సినిమాని ఆపేయాలి, నిలుపుదల చేయాలి, రద్దు చేయాలి అనేది అక్కడిదాకా వెళ్ళలేదది.
ఇలాంటి డిస్కషన్ ఎక్కడ రాలేదు. అవును.
సో, అంతవరకి అక్కడ ఒక రకంగా చెప్పాలంటే సేవ్ అయిపోయాడక్కడ. ఎందుకనో మొత్తానికి మరీ ఎక్కువ కాకుండా ఒక సేఫ్ జోన్‌లోనే ఉంచారాయన్ని. సో, ఇక్కడికొచ్చేటప్పటికి ఇనిషియల్ స్టేజ్‌లోనే ఇంకా సినిమా ఒక 32నో 30%, 40% మాత్రమే షూట్ అయింది. ఇంకా చాలా మోర్ దాన్ 50% షూటింగ్ జరగాల్సి ఉంది.
అవును.
సో, ప్రస్తుతం మనకు ముగ్గురు యాక్టర్ల పేర్లే మనకు తెలుసు. mahesh babu, priyanka chopra, పృథ్వీరాజ్ సుకుమారన్. ఇంకా ఎవరెవరు యాక్ట్ చేస్తున్నారు ఏంటి అనేది ఇంతవరకు కూడా బయటకు రాలేదు.
అవును.
ఆర్ మాధవన్ ఉన్నాడు, ఆయన హనుమంతుడి క్యారెక్టర్ చేశాడు అనేటువంటి ఒక స్పెక్యులేషన్ అయితే వినిపిస్తూ ఉంది. అందులో ఎంత నిజముంది ఏంటి అనేది ఇంకా తెలియాల్సి, ఎందుకంటే ఆయనకు సంబంధించినటువంటి సీన్లు ఇంకా చిత్రీకరించలేదు.
అసలు షూట్ అయిందో లేదో కూడా తెలీదు.
ఇంకా ఇంకా చిత్రీకరించలేదు మనకు తెలిసినంత వరకు. బట్ రాబోయే రోజుల్లో ఆయన మాధవన్ గారు కూడా రాబోతున్నారు ఈ సెట్స్ మీదకి అని చెప్పి ఒక వినిపిస్తూ ఉంది. సో ఇలాంటి ఒక మొత్తానికి తను ఏదైతే మాట్లాడాడో అది చాలామంది హిందూ సంఘాల వాళ్ళు, వ్యక్తులు, సంఘాలు అందరూ కూడా ఆయన టార్గెట్ చేసి ఆయన క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి అంటున్నారు. ఆ సినిమా మీద నిజం చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే శాపాలు పెడుతున్నారు. అంటే అహంకారం తలకెక్కింది, అందు గురించి ఆయన దేవుడి గురించి ఇలా దూషిస్తున్నాడని. నిజానికి ఆయన అక్కడ దూషించింది ఏమీ కనిపించలేదు. ఎందుకని వాళ్ళు అంత ఎక్కువగా మాట్లాడుతున్నారంటే మేబీ వాళ్ళు కూడా వార్తల్లో ఉండటం కోసము దేనికోసము. ఆయన ఏమన్నాడు, సాధారణంగా మనం ఏదన్నా జరిగితే కష్టాల్లో ఉంటే దేవుడా ఎందుకని మమ్మల్ని కాపాడట్లేదు, నువ్వు ఉన్నావా లేవా అని ఇలాంటి ప్రశ్నలు అడగటం సినిమాల్లో మనం ఎన్ని చూడలేదు అసలు.
హ్యూమన్ బీయింగ్‌లో కామన్ పాయింట్ అది, కామన్ ఎమోషన్ అది బేసిక్‌గా.
ఉన్నావా అసలున్నావా అని ఇలాంటి పాటలు కూడా రాశారు కదా దేవుడి మీద.
అవును.
సో అలాంటి ఒక టెక్నికల్ గ్లిచ్ అనేది అక్కడ జరిగింది, ఒక సమస్య వచ్చింది.
హ్మ్.
దాన్ని ఆయన అడ్రస్ చేస్తూ మాట్లాడుతూ అది ఆయన అన్యాపదేశంగా కాకతాళీయంగా హనుమంతుడిని తీసుకొచ్చారు.
హ్మ్.
అది ఇంత పెద్ద కాంట్రవర్సీ అవుతుందని అప్పుడు ఆయన ఊహించి ఉండడు.
హ్మ్.
ఒకవేళ అది కూడా ఒక టాపిక్ అయితే అవుతుందేమో అనుకున్నాడు, కానీ ఇంత వివాదం అవుతుంది, దీంట్లో హిందూ సంఘాల వాళ్ళు వస్తారు, ఇదంతా జరుగుతుంది.
హ్మ్.
మళ్ళీ ఆయనకి సపోర్ట్గా రామ్ గోపాల్ వర్మ వచ్చి ఒక రక్షణ కవచం లాగా ఆయన ఒక ట్వీట్ చేస్తాడు.
రామ్ గోపాల్ వర్మ. హ్మ్.
ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి ఎవరు కూడా అనుకోలేదు.
హ్మ్.
బట్ అది ఒక పక్క జరుగుతూ ఉంటే ఇంకో పక్క కీరవాణి గారి మ్యూజిక్ ఆ రోజు రణకుంభ అని చెప్పేసి ఒక మ్యూజిక్ థీమ్ మ్యూజిక్ని ఆయన రిలీజ్ చేశారు విలన్ క్యారెక్టర్ సంబంధించి.
హ్మ్. హ్మ్.
అది కూడా చాలా బాగుంది.
ఇంపాక్ట్‌గా ఉంది. హై రేంజ్‌లో ఉంది.
అది కూడా వైరల్ అయింది అది, ఆ మ్యూజిక్ కూడా.
హ్మ్.
సో మ్యూజిక్కు సంబంధించి ఏదైతే రిలీజ్ చేస్తున్నారో శృతి హాసన్ పాడినటువంటి పాట కానివ్వండి, అదే ఆ సంచారి పాట, ఇవన్నీ చాలా ఎర్లీగానే ఇవన్నీ చేయటం అదంతా కూడా సినిమాకి ఒక బూస్ట్ని ఇవ్వటం కోసమే ఇప్పటి నుంచే దానికి ఆ ప్రమోషన్ తీసుకొస్తూ సినిమా రిలీజ్ టైంకి దాన్ని ఒక ఇంటర్నేషనల్ సినిమాగా ప్రొజెక్ట్ చేయడానికి ఇదంతా జరుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
పాడిన పాట 'సంచారి'. హ్మ్. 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 హ్మ్.
మొత్తానికి ఫ్యాన్స్కి మాత్రం ఒక కొత్త అప్డేట్ రావడంతో వాళ్ళు చాలా అమితానందం వ్యక్తం చేస్తున్నారు.
హ్మ్.
6 పాటలు ఇవ్వబోతున్నాడు కీరవాణి గారు. ఆ పాటలు ఎలా ఉంటాయి?
హ్మ్.
ఒక సంచారి అనే పాట వచ్చింది, ఇది సినిమాలో ఉంటుందా లేదా, కేవలం
హ్మ్.
Hero backdrop promotional song అయ్యుండొచ్చు.
promotional song అయినా అనేది ఇంకా మనకి తెలియలేదు. మరి దాంతో కలుపుకొని 6 పాటలు ఉంటాయా? లేకపోతే అది కాకుండా 6 పాటలు ఉంటాయా? ఇవన్నీ రాబోయే రోజుల్లో మనకు తెలుస్తాయి.
ఓకే. సో మొత్తం మీద వారణాసి సినిమాకి సంబంధించి మ్యూజిక్ అప్డేట్ ఏదైతే ఉందో అది ఒక రకం బ్లాస్టింగ్ అప్డేట్ అనుకోవాలి. సో చూసారు కదండి వారణాసి సినిమాకి సంబంధించి కీరవాణి గారు ఇచ్చిన మ్యూజికల్ అప్డేట్. సో ఈ సినిమాలో 6 పాటలు ఉండబోతున్నాయి. అవి ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనే అప్డేట్స్ నెక్స్ట్ అప్డేట్స్లో చూద్దాం. సో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.